సంక్రాంతి పండగకు మనం ఎక్కువగా స్వీట్లు చేసుకుంటాంగా, ఇలా కొత్తగా పెసర సున్నుండలను ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోయే healthy pesara sunnundalu ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు పెసర్లను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసర్లను వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పెసర్లను ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పెసర్లను ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హాఫ్ కప్పు వాటర్ని కూడా పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుతూనే ఈ బెల్లాన్ని కరిగించాలి, లేకపోతే అడుగు అనేది మాడిపోతుందండి. ఇలా బెల్లాన్ని పూర్తిగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని ఈ విధంగా వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పెసర్లను వేసుకోండి. మూడు ఇలాచీలను వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పౌడర్ని వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం బెల్లం వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి బెల్లం వాటర్ పోసుకోకండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండలు చుట్టుకోండి. ఈ ఉండలను ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చుట్టుకోండి. ఇదే విధంగా అన్ని సున్నుండలను చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంతేనండి, ఈ సంక్రాంతి పండుగకు కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.